హాయ్ హలో అందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel సౌతమ channel daily Khammam market వ్యవసాయ ప్రతి ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. సో ఈ యొక్క వీడియోలో చూసుకుంటే ఆంధ్ర తెలంగాణలో మిర్చి స్టాకులు ఎంత ఉన్నాయి, అలాగే 85% వరకు అయితే ఏసీలు నిండడం జరిగింది. సో ఏ ఏ రకాల స్టాకులు ఏ విధంగా ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా ఎక్స్క్లూజివ్ డీటెయిల్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సో కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. సో ఇక వీడియోలో మీద వెళ్ళే ముందు ప్రతి ఒక్క రైతులు అంటే ఆంధ్ర తెలంగాణలో ఎవరైతే మిర్చి చేశారో అలాగే వ్యాపారస్తులు కానీ ఎవరైనా కానీ సో స్టాక్ల వివరాలు కరెక్ట్ అలాగే ఎక్స్క్లూజివ్ అక్యురేట్ వాల్యూ ప్రతి ఒక్కరు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి సో తోటి రైతులకి అందరూ కూడా షేర్ చేసినట్లయితే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ముందుగా ప్రధాన మార్కెట్ నుంచి వెళ్దాం. ఆసియాలో పెద్ద మార్కెట్ గుంటూరు కాబట్టి ఇక గుంటూరు మార్కెట్ నుంచి వెళ్దాం. సో మార్చ్ 31 లోపల చూసుకుంటే గుంటూరు వ్యాప్తంగా 55 లక్షల వరకు స్టాక్ ఎక్కడం జరిగింది. ఖమ్మం చూసుకున్నట్టయితే 12 లక్షల నుంచి 13 లక్షల వరకు స్టాక్ ఎక్కడం జరిగింది. అలాగే వరంగల్ చూసుకున్నట్టయితే 22 లక్షల టిక్కీలు ఎక్కడం జరిగింది. ఇవన్నీ కూడా చెప్పే లక్షలన్నీ కూడా 22 లక్షల బస్తాలు. అలాగే మధిర చూసుకున్నట్టయితే 7 లక్షల బస్తాలు. అలాగే వత్సవాయి చూసుకుంటే 1.5 లక్షల బస్తాలు, అలాగే 1.5 లక్షల టిక్కీ బస్తాలు. అలాగే నందిగాం చూసుకుంటే 7 లక్షల టిక్కీలు ఎక్కడం జరిగింది. అలాగే కర్నూలు వ్యాప్తంగా చూసుకుంటే కర్నూలు, కడప, అలాగే అనంతపురం ఈ యొక్క రాయలసీమ బెల్ట్ మొత్తం కూడా 16 లక్షల టిక్కీలు ఎక్కడం జరిగింది. ఇక తర్వాత వచ్చేసి సూర్యాపేట, కోదాడ, నకిరేకల్లు ఈ వ్యాప్తంగా చూసుకుంటే 3 లక్షల టిక్కీలు. అలాగే హైదరాబాద్, అలంపూర్, గద్వాల్, జోగులాంబ, రంగారెడ్డి, అలాగే ఐజా ప్రాంతంగా టోటల్గా చూసుకున్నట్లయితే 6,50,000 నుంచి 7,50,000 టిక్కీల మధ్యలో సుమారుగా ఎక్కడం జరిగింది. సో అలాగే హైదరాబాద్ చూసుకున్నట్లయితే 5 లక్షల నుంచి 6 లక్షల టిక్కీలు హైదరాబాద్ స్టోరేజ్లో ఉండడం జరిగింది. సో ఇక వినుకొండ, దర్శి, పత్తిపాడు, గురజాల, చిలకలూరుపేట, ఇటు నడిపూడి ఈ యొక్క టోటల్గా చూసుకున్నట్లయితే ఒక 15 లక్షల నుంచి 20 లక్షల లోపల వరకు అయితే ఉండడం జరిగింది. సో ప్రధానంగా చూసుకుంటే ప్రకాశం అలాగే ఈ యొక్క జిల్లాల నుంచి ఇప్పుడు టోటల్ అంటే లాస్ట్లో రికవరీ సరుకు అనేటువంటిది రావడం జరుగుతుంది. అంటే లాస్ట్లో ఏదైతే వెనక చిక్కు వేయడం జరుగుతుందో ఆ స్టాక్ అయితే రావడం జరిగింది. సో రైతుల ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం సో మన ఆంధ్ర తెలంగాణలో కోల్డ్ స్టోరేజ్లు చూసుకున్నట్లయితే 2 లక్షల కోట్ల వరకు అంటే 2 కోట్ల టిక్కీల సామర్థ్యం అయితే ఆంధ్ర తెలంగాణలో అయితే ఉండడం జరిగింది. అలాగే పసుపు నిల్వలు కావచ్చు, అప్పరాలు కావచ్చు, అలాగే ఇతరత్ర అన్నీ కూడా ఏసీలో పెట్టడం జరుగుతుంది. అలాగే సీడ్లు కూడా ఇప్పుడున్న పరిస్థితిలో చూసుకున్నట్లయితే అంటే 2018 వరకు ఏదైతే ఏసీల స్టాకుల రిపోర్టు అంటే ఏసీలు ఎప్పుడైతే ఒక బోర్డుకి అప్లై చేసుకోవడం జరుగుతుంది, ఆ బోర్డుకి అప్లై చేసుకోవడం అయితే చూసుకున్నట్లయితే మిర్చి చిల్లీస్కి చూసుకున్నట్లయితే 2 కోట్ల టిక్కీల సామర్థ్యం మన ఆంధ్ర తెలంగాణలో అయితే ఉండడం జరిగింది. సో ప్రజెంట్ ఎంతవరకు ఎక్కాయి, సో ఇవన్నీ కూడా డీటెయిల్స్ ప్రతి ఒక్కటి కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే ఎంతవరకు ఎక్కితే మార్కెట్ స్టడీ అయ్యే అవకాశం ఉంది, అలాగే అసలు మార్కెట్లో ఎంత స్టాక్ ఎందుకు వచ్చింది, అలాగే ఈ డిమాండ్ రావడానికి గల కారణం ఏంటి, 85% ఏసీలు నిండడం అసంభవమా, అసలు ఎందుకు ఎక్కాయి అన్నీ కూడా చెప్పడం. సో ముందుగా చూసుకున్నట్లయితే రైతులందరూ కూడా 2022-23 చూసుకున్నట్టయితే మార్కెట్ మంచి నాటు రకాలు, సీడ్ రకాలు, నెంబర్ 5, సూపర్ 10లు, బ్యాడిగి రకాలు మంచి మూవ్మెంట్ రావడం జరుగుతుంది. కాబట్టి ఆ సిచ్యువేషన్లో అమ్మడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితి 2023-24 సిచ్యువేషన్లో మార్కెట్ వస్తుంది, డిమాండ్ వస్తుందని చాలామంది వెయిట్ చేయడం, అలాగే ఆర్డర్లు లేకపోవడం వలన వెనక అంటే చైనా ఆర్డర్లు కావచ్చు, ప్రధానమైన దేశాలకు ఆర్డర్ లేకపోవడం, ఇండోనేషియా, అమెరికా, ఆస్ట్రేలియా, ఐరోపా ఖండాలకు ప్రధానంగా ఆర్డర్ లేకపోవడం వల్ల మార్కెట్ డల్ అవ్వడం జరిగిందని చెప్పుకోవచ్చు. అలాగే ఏదైతే తేజ రకాలు మార్కెట్ వచ్చినప్పుడు అంటే 20,000 22,000 ఉన్నా కానీ పెట్టుబడి అవసరాలు కావచ్చు, ఉన్నటువంటి స్టాక్ పెట్టినా అదే రేట్లు, అమ్మినా అదే రేట్లు ఉండడం వల్ల చాలామంది రైతులు కూడా అమ్ముకోవడం జరిగింది. దీనికి అనుగుణంగా సో తేజ మార్కెట్ అలాగే తేజ స్టాక్ ఏ విధంగా ఉందో కూడా డిస్కస్ చేద్దాం. ముందుగా చూసుకున్నట్లయితే ఈ రకాలు ఆర్మూర్ క్లాసిక్, రోమి 26, భద్రాచలం క్వాలిటీస్, 4884 బ్యాడిగి రకాలు, అలాగే సూపర్ 10 క్వాలిటీస్, అలాగే భద్రాచలం క్వాలిటీస్, దేవను డీడీలు, కర్నూలు డీడీలు, అలాగే 341 ఈ యొక్క సువర్ణ బ్యాడిగి రకాలు, ఇవన్నీ కూడా సో మార్కెట్లకు లాస్ట్ ఇయర్ ఉన్న స్టాకు ప్రజెంట్ పంట అంటే ఏదైతే ఉందో ప్రధానంగా డిమాండ్ లాస్ట్ ఇయర్ లేకపోవడం వల్ల ఇవన్నీ కూడా బిఎఫ్ల కింద ఏసీలో స్టాక్ ఉండడం ఉంటే ఇప్పుడు వచ్చేటువంటి కొత్త పంట మార్కెట్లో 130, 150 వరకు రాయడం జరుగుతుంది. సో ఇవన్నీ ధరలు అమ్మినా కానీ వచ్చిన పెట్టిన సీడ్ అంటే మనం కొనుగోలు చేసే సీడు కానీ కల్టివేషన్ చేసే కవులు కూడా రాని పరిస్థితి ఉంది. కాబట్టి సో రైతులందరూ కూడా సో ఏదైతే ఏదైనా జరగని సో ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడైతే ఏమీ లేదు. కాబట్టి ఆర్థికంగా చాలామంది రైతులు కొంతమంది సెటిల్ అయ్యారు. కాబట్టి కొంతమంది రైతులందరూ కూడా సో ధైర్యం చేసి ఏసీలకి నెట్టడం జరిగింది. సో రైతులందరూ కూడా సో ఇప్పటి వరకు అక్యురేట్ వాల్యూ చూసుకున్నట్లయితే 1,49,50,000 టిక్కీలు ఆంధ్ర తెలంగాణలో కోల్డ్ స్టోరేజ్లు, బిఎఫ్లు, సిఎఫ్లు ఈ సంవత్సరం పెట్టినటువంటి క్వాలిటీలు. సిఎఫ్లు అంటే ముందటి ఇయర్ అంటారండి, బిఎఫ్ అంటే లాస్ట్ ఇయర్. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి స్టాకులు మొత్తం కూడా 1,49,00,000 టిక్కీలు ఎక్కడం జరిగింది. సో మన మార్కెట్ ఎంత ఎక్కితే స్టాక్ రావడం జరుగుతుంది, మరి డిమాండ్ ఏ విధంగా వస్తుంది అని దాని గురించి చూసుకున్నట్లయితే ఈ 1,49,50,000 టిక్కీల్లో ఉన్నటువంటి చూసుకున్నట్లయితే తేజ వచ్చేసి 25% వరకు అయితే ఉండడం జరుగుతుంది. అలాగే సీడ్ రకాలు వచ్చేసి 30%, బ్యాడిగి రకాలు 35%, అలాగే నాటు రకాలు వచ్చేసి 25% ఉండడం జరిగింది. ఈ అనుగుణంగా మార్కెట్లో అంటే ఏదైతే తేజ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ యొక్క 1,50,000 టిక్కీలు అంటే ఇప్పుడు వచ్చే చెత్త క్వాలిటీలు ఏదైతే ఉన్నాయో లో క్వాలిటీలు, ఐదు రకాలు, మీడియం, మీడియం బెస్ట్లు రకాలన్నీ కూడా చూసుకున్నట్లయితే మార్కెట్లో 19,500 డిలక్స్ సూపర్ క్వాలిటీ వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి సో రైతులందరూ కూడా పెట్టిన సరికి అంటే ఈ బొడ్డెలు కానీ మీడియం క్వాలిటీ ఐదు రకాలన్నీ కూడా అమ్ముకోవడానికి మొగ్గు చూపుతుందని చెప్పుకోవచ్చు. ఏదైతే బెస్ట్ బిఎఫ్ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఏదైతే కాసిన రకాలు అయితే ఉన్నాయో ఫస్ట్ క్రాప్ కటింగ్ కావచ్చు, సెకండ్ క్రాప్ కటింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా మేజర్గా సూపీరియర్ క్వాలిటీలు అన్నీ కూడా ఏసీలోకి నెట్టడం జరిగింది. సో తేజ గురించి ఎందుకు మేజర్గా మాట్లాడుకున్నాం అంటే సో చైనా అంటే ఏదైతే ప్రపంచవ్యాప్తంగా జనాభా పరంగా ఎక్కువగా సెటిల్ అయిన దేశం ఏదైనా ఉంటే చైనా అండి. సో చైనా ఇప్పుడు కాకపోయినా ఎలక్షన్ ఆఫ్టర్ ఎలక్షన్ వరకు అయితే మనకి ఆర్డర్లు వచ్చే అవకాశం ఉంది వ్యాపారస్తుల గురించి కానీ, అలాగే గ్రౌండ్ లెవెల్ కింద నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా మనకి రావడం జరుగుతుంది. కాబట్టి సో మరొకసారి తేజ పాత మార్కెట్ అయితే వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క నాటు సీడు బ్యాడిగి రకాల గురించి చూసుకున్నట్లయితే సో ఈ సంవత్సరం విపరీతంగా పండడం, లాస్ట్ ఇయర్ స్టాకు కూడా ఉండడం వల్ల సో ఇది కూడా మేజర్గా ఆర్డర్ల మీద ఆధారపడి ఉంది. ప్రజెంట్ వచ్చేసి దేశీయ అవసరాలకి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి ఏదైనా కానీ మూమెంట్ రావాలంటే సో ఆర్డర్ల పరిస్థితి హెవీగా ఉంటేనే ఆర్డర్ వచ్చే అవకాశం ఉంది. సో ఆర్డర్ వస్తే మాత్రం సీడ్ రకాలు, నాటు రకాలు, బ్యాడీ రకాలు మాత్రం 30,000 మార్కెట్ దూసుకొని పోయే అవకాశం ఉంది. అలాగే తేజ మార్కెట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్డర్లు వచ్చినా రాకపోయినా సో చైనా ఆర్డర్లు మాత్రం గ్యారంటీగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి తేజ మార్కెట్ అయితే 25 అయితే టచ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క క్లాసిక్లు, అలాగే ఆర్మూర్లో సెకండ్ క్వాలిటీ ఏదైతే ఉందో ఈ రెండు కూడా తేజ టైప్ రీప్యాకింగ్ 5 కేజీల ప్యాకింగ్ అయితే చైనాకి వెళ్ళే అవకాశం అయితే ఉంది. సో ఎవరో ఏదో అనుకుంటున్నారు, మిర్చి క్రాప్ హాలిడే ప్రకటించాలి, ఏదేదో జరుగుతుంది, రైతులు భయపడతారని చెప్పి. రైతులు మహా తెలివిగలరండి. ఎందుకంటే మీరు మార్కెట్ ఇంకా ఎంత లోపల తోస్తే మాత్రం కల్టివేషన్ పరంగా అంత వీక్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో అంతర్జాతీయంగా మంచి డిమాండ్ ఉండడం, సో దాదాపుగా 2020 నుంచి ఇప్పటి వరకు కూడా మన మార్కెట్ ఎప్పుడు కూడా ఇంత డల్ అయ్యే అవకాశం ఎప్పుడు రాలేదు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో సో ఎలక్షన్ మూమెంట్ రావడం వల్ల సో పొలిటీషియన్స్ ఎవరు కూడా పట్టించుకునే అవకాశం లేదు, అధికారులు కూడా ఎవరు పట్టించుకోరు కాబట్టి సో మార్కెట్ కొంతమంది బేయర్స్ వ్యాపారస్తుల చేతుల్లో వెళ్ళడం వల్ల మార్కెట్ ఇంత వీక్ అయ్యే అవకాశం స్పష్టంగా కనబడడం జరుగుతుంది. ఏదైతే సో నెక్స్ట్ ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత విదేశీ వ్యవహారాలు కావచ్చు, అంతర్జాతీయ డిమాండ్ గురించి కావచ్చు, సో పసుపు ధరలు కావచ్చు, ఇవన్నిటి మీద కూడా మంచి కాన్సన్ట్రేషన్ చేసే అవకాశం అయితే ఉంది. సో మేజర్గా మనకి డబ్బులు అంటే ఏదైతే ఎక్స్పోర్ట్ల మీదే మన ఇండియాకి కానీ ఇతర ద్వారా వస్తుంది మార్కెట్కి. ఎందుకంటే ఎక్స్పోర్ట్లు ఎంత వెళ్తే మాత్రం మన ఇండియా మార్క్ అంత లోపలికి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి సో ప్రపంచ దేశాలు ఖచ్చితంగా ఎక్స్పోర్ట్లు అయితే వచ్చే అవకాశం ఉంది. ఆయిల్ కావచ్చు, అపరాలు కావచ్చు, ఇతర ఇతర ఏదైతే ఎగుమతులు కావచ్చు, దిగుమతులు కావచ్చు, వీటన్నిటి మీద కూడా స్పెషల్ కాన్సన్ట్రేషన్ అయితే చేసే అవకాశం అయితే ఉంది. సో ఇదండి. సో తేజ తాళ్ళు రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, 10,000 8,000 మధ్యలో నడవడం జరుగుతుంది. సో ఈ విధంగా స్టాకుల వివరాలు, అలాగే అన్ని ఏరియాల్లో ఉన్నటువంటి స్టాకుల వివరాలు కూడా చెప్పడం జరిగింది. సో కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా ఉన్నట్లయితే, మొదటిసారి చూస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అయినట్లయితే మీకు A to Z information, మిర్చి సంబంధించి స్టాకుల వివరాలు కావచ్చు, పంటల ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీరు లైవ్ తెలుసుకోవచ్చండి. సో ఉంటానండి, బాయ్.